అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, దే రేపు దేశవ్యాప్తంగా కూడా బంద్, ఇవన్నీ కూడా మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అయినట్టు అవుతుంది, ఈ సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఉన్న ఆర్జీకర్ బోధన ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్పై రేప్ హత్య ఘటన దేశవ్యాప్తంగా ఇప్పుడు ప్రకంపనలు రేపుతోంది. ఈ ఘటనకు నిరసనగా దేశంలోని పలు రాష్ట్రాల్లో ఇప్పటికే వైద్యులు విధులు బహిష్కరించి నిరసనలకు దిగుతున్నారు. ఈ ఘటనకు గల కారకుల్ని పట్టుకోవడంలో బెంగాల్ పోలీసులు విఫలం కావడంతో కలకత్తా హైకోర్టు ఇప్పుడు సిబిఐకి దర్యాప్తుకు ఆదేశించింది. ఆదివారంలోగా సిబిఐ నిందితుల్ని పట్టుకోకపోతే తాను రోడ్లపైకి వచ్చి నిరసన ర్యాలీని చేపడతామని సీఎం మమతా బెనర్జీ కూడా హెచ్చరించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ కీలక పిలుపునిచ్చింది. కోల్కతా ట్రైనీ డాక్టర్ ఘటనకు నిరసనగా రేపు ఒకరోజు దేశవ్యాప్తంగా కూడా డాక్టర్లంతా కూడా విధులు బహిష్కరించాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చింది. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఆసుపత్రుల్లోనూ ఓపీ సేవలను బహిష్కరించాలని పిలుపునివ్వడం జరిగింది. అత్యవసర సేవలకు మాత్రమే మినహాయింపించారు. ఇప్పటికీ పలు రాష్ట్రాల్లో విధులు బహిష్కరి బహిష్కరించి నిరసనలకు దిగుతున్న డాక్టర్లు రేపు పూర్తి స్థాయిలో విధులకు దూరంగా ఉండిపోనున్నారు. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఆసుపత్రుల్లో శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు, అంటే పూర్తిగా ఇరవై నాలుగు గంటల పాటు ఒక్క ఎమర్జెన్సీ మినహా మిగిలిన అన్ని సేవల్ని కూడా బహిష్కరించాలని డాక్టర్లందరికీ కూడా ఐఎంఏ పిలుపునిచ్చింది. ఓపీడీ సేవలతో పాటు ఎలక్ ఎలక్ట్రివ్ సర్జరీలు కూడా చేయకుండా డాక్టర్లు దూరంగా ఉండాలని నిర్ణయించారు. దీని ప్రభావం రోగులపై తీవ్రంగా పడబోతోంది. తమ డాక్టర్లపై దేశవ్యాప్త సానుభూతి కోరుకుంటున్నట్లు ఐఎంఏ ఓ ప్రకటనలో తెలిపింది. సో రేపు దేశవ్యాప్తంగా కూడా ఎటువంటి ఆసుపత్రికి సంబంధించి సర్వీసులు పనిచేయవు, కేవలం ఎమర్జెన్సీకి మాత్రమే ఆ సేవలు మాత్రమే పనిచేయడం జరుగుతుంది. మిగతా అన్నీ కూడా ఎటువంటి సేవలు పనిచేయవని అయితే చెప్తూ ఉన్నారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి.